టీడీపీ అభ్యర్థుల రెండో జాబితా విడుదలైంది. 34 మందితో కూడిన లిస్టును ఆ పార్టీ విడుదల చేసింది. ఇప్పటికే 94 మందితో తొలి జాబితా వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం చిత్తూరు నుండి మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి, టీడీపీ సెకండ్ లిస్టుకు సంబంధించి వివరాలు ఎలా ఉన్నాయి? చిత్తూరులో పరిస్థితి ఏంటి?
నందు, మొత్తం మీద అంటే గత కొద్ది రోజుల నుంచి కూడా అంటే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu మొదటి నుంచి కూడా అంటే ఫస్ట్ విడతలో దాదాపుగా 94 మంది అభ్యర్థుల పేర్లు ప్రకటించిన తర్వాత రెండోసారి అంటే రెండో విడతకి సంబంధించి ఇప్పటికే కూడా అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఆయా అభ్యర్థులు పెద్ద ఎత్తున అంటే అప్పటి వరకు కూడా ఇన్ఛార్జీలుగా అంటే నిన్నటి వరకు కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకుంటున్నారు. అదే స్థాయిలోనే జనాల్లోకి వెళ్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి మేనిఫెస్టో ఏదైతే ఆల్రెడీ ఉందో సూపర్ 6కి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్లేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి పెద్ద ఎత్తున ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే మొదటి విడతలో పేర్లు రానటువంటి అభ్యర్థులందరూ కూడా చాలా కూడా భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఇన్ఛార్జీలుగా వస్తాదా రాదా, అభ్యర్థిత్వం వస్తుందా రాదా అంటూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న తరుణంలో ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ అధినేత ఇవాళ ఒక సంచలన నిర్ణయం తీసుకొని ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా కొంతమంది పేర్లని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా చిత్తూరు ఉమ్మడి జిల్లాకు సంబంధించి అంటే మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu కు అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పులివర్తి నానిని చంద్రగిరి నియోజకవర్గానికి అభ్యర్థిగా అంటే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగానే పూతలపుట్టు నియోజకవర్గానికి ఆల్రెడీ ఇన్ఛార్జిగా అక్కడ వ్యవహరిస్తున్నటువంటి మురళీమోహన్ని ఆయనే తెలుగుదేశం కావచ్చు లేదంటే జనసేన, బీజేపీ ఉమ్మడి ముగ్గురికి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థిగా ఆయన కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి కూడా లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. ఇక తిరుపతికి సంబంధించి తిరుపతి జిల్లాలో వెంకటగిరికి సంబంధించి కురుగొంట్ల లక్ష్మీప్రియాకి అవకాశం కల్పించడం జరిగింది. మరికొంతమందికి మనం ఒకసారి చూస్తున్నట్లయితే చిత్తూరు, చంద్రగిరి ఆల్రెడీ పులివర్తి నాని అంటే పులివర్తి వెంకట మణిప్రసాద్కు, అదేవిధంగా తిరుపతి జిల్లాలోనే శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి బొజ్జల అంటే మాజీ అంటే మంత్రి అక్కడ ఆయన కుమారుడు వెంకట సుధీర్ రెడ్డిని అంటే ఆయన ఇన్ఛార్జిగా ఆల్రెడీ గత కొద్ది రోజుల నుంచి కొనసాగుతున్నాడు. అంటే 2019లో కూడా ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ పోటీ చేయడం జరిగింది. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితుల కారణంగా ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత ఇన్ఛార్జిగా కొనసాగిన తర్వాత మొదటి లిస్టులో ఆయన పేరు వస్తుంది అనుకున్నప్పటికీ కూడా రాలేదు. కొన్ని రాజకీయ సమీకరణాలు రకరకాల ఇష్యూల కారణంగా రాలేకపోయింది. అందువల్లనే ఈసారి రెండోసారి ఇస్తున్నటువంటి దీంట్లో ఇవాళ ప్రకటించిన నేపథ్యంలో ఇందులో ఆయన పేరు కూడా రావడం జరిగింది. ఇక సత్యవేడు అంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి తిరుపతి జిల్లాలోనే సత్యవేడుకు సంబంధించి ఈ మధ్య కాలంలో వైసీపీ ఎమ్మెల్యే ఆయన కోనేటి ఆదిమూలం అక్కడ పార్టీని అంటే పార్టీ వైసీపీ తరఫున ఆయనకి టికెట్ రాదని తెలుసుకున్న తర్వాత తెలుగుదేశంలో టచ్లో ఉండడం, దాని తర్వాత తెలుగుదేశంలో చేరిన తర్వాత ఆయనకి అవకాశం ఇస్తూ కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని ఆయన పేరు కూడా ఇవాళ ఇచ్చినట్టు రెండో లిస్టులో రావడం జరిగింది. ఇంకా చిత్తూరు జిల్లాకు సంబంధించి పూతలపట్టు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అదేవిధంగానే మనం ఇందాక చెప్పుకున్నట్లు కలికిరి మురళీమోహన్ ఆల్రెడీ గత అంటే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని సభల్లో కూడా chandrababu నేరుగా వచ్చి ఇక్కడ ఆయన పేరు కూడా ప్రకటించిన పరిస్థితి. మొత్తం మీద దాదాపుగా అంటే మొదటి విడతలో దాదాపుగా 94 మంది పేర్లతో మొదటి జాబితాని విడుదల చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu అంటే ఉమ్మడికి సంబంధించి జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు అప్పటి వరకు కూడా, కానీ ఇప్పుడు బీజేపీ కూడా యాడ్ అయింది కాబట్టి ఈ మూడు పార్టీలకు సంబంధించి ఉమ్మడి అభ్యర్థులు వీళ్ళందరూ కూడా అంటూ కూడా ఇవాళ 34 మంది పేర్లు కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. మొత్తం మీద రాష్ట్రంలో రాజకీయాలకు సంబంధించి ఇప్పటికే కూడా ఎన్నికలకు దగ్గర పడుతుంది. మరో 2-3 రోజుల్లోనే నోటిఫికేషన్ కూడా వచ్చేస్తున్న తరుణంలో ఇంకా కూడా ఇన్ఛార్జీలుగానే కొనసాగుతున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థులుగా వీళ్ళకందరికీ కూడా అవకాశం ఇవ్వడం లేదు అని ప్రతిపక్షాలు కానీ రకరకాల అంటే అధికార పార్టీ నుంచి కూడా రకరకాల ఇష్యూస్ వస్తున్న నేపథ్యంలోనే ఈ తెలుగుదేశం అధినేత కూడా ఈ రకమైన నిర్ణయం తీసుకుని ప్రకటించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద మరో నెల ఒకటిన్నర నెల లోపలనే పూర్తి స్థాయిలో ఈ రకమైనటువంటి మొత్తం అంటే ఎన్నికలకు సిద్ధమయ్యే అవకాశం అయితే ఉంది. నందు,
అంటే ఇప్పుడు ప్రధానంగా రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ విషయానికి వచ్చేసరికి ఒకటి టీడీపీ నుంచి అత్యధిక సంఖ్యలో ఆస్పిరెంట్స్ ఉండడం అనేది ఒక సమస్య అయితే, రెండోది అభ్యర్థులను ప్రకటించిన చోట అది ఏ పార్టీకైనా సరే, టీడీపీ అయినా సరే, జనసేన అయినా సరే, బీజేపీ అయినా సరే, మూడు పార్టీల క్యాడర్ కానీ నాయకులు కానీ కలిసి పనిచేయడం, ఈ రెండు సమస్యల్ని ఎలా వీరు మేనేజ్ చేసుకోగలుగుతున్నారు? అసంతృప్తుల పరిస్థితి ఏంటి?
ఎస్, మీరు అనేది వాస్తవమే. ఎందుకంటే అసంతృప్తులకు సంబంధించి ఇప్పటికే అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపుగా అంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ మధ్య యాడ్ అయినటువంటి బీజేపీ కావచ్చు, ఈ మూడు పార్టీలకు సంబంధించి అసంతృప్తులు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఆశావహులు అనేది ఒక్కొక్క పార్టీ తరఫున ఒక్కొక్కరు 6-7 మంది ఒక్కొక్క నియోజకవర్గంలో ఉన్నారు. జనసేన నుంచి కూడా కొంతమంది ఆశించారు ఆయా నియోజకవర్గాల్లో, బీజేపీ నుంచి కూడా ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అక్కడ గెలిచే వారికి అవకాశం, ఎందుకంటే ఈ ప్రధాన పార్టీలకి అందరికీ కూడా వచ్చే ఎన్నికలు చాలా కీలకమైనటువంటి దశలు, అందువల్లనే గెలిచే వారికి అవకాశం ఇవ్వాలా అనేటువంటి విధానంతో ముందుకెళ్తున్నారు కాబట్టి ఆ రకంగానే అవకాశం కల్పించడం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్న లిస్టులో పుంగనూరుకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి వైసీపీ ఎమ్మెల్యే ప్రస్తుతానికి మంత్రి అయినా ఆయనకు సంబంధించి ప్రత్యర్థిగా అంటే అక్కడ బీసీఐ పార్టీని అంటే ఆదరిస్తారు, అంటే బీసీఐ పార్టీ కలుపుకొని వెళ్తారంటూ కూడా రామచంద్రారెడ్డికి అవకాశం ఇస్తారంటూ కూడా ప్రచారం జరిగింది. కానీ ఇవాళ ఇచ్చినటువంటి లిస్టులో చల్లాబాబుకి అవకాశం కల్పిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీకి గత 10-15 సంవత్సరాల నుంచి కూడా అంటిపెట్టుకుని చల్లాబాబు ఉన్నారు. అయితే ఇక్కడ మనం అందువల్లనే మనం ఇందాక మనం చెప్పుకున్నట్లు కూడా గెలిచే వారికి అవకాశం కల్పిస్తున్నారు. ఆ రకమైన ఉన్న క్రమంలోనే ఇవాళ చల్లాబాబు కూడా అవకాశం కల్పిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మీరు అన్నట్టు కొన్ని అంటే అసంతృప్తులు ఉంటాయి, కొన్ని రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా పార్టీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళాలనే ఒక ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా అసంతృప్తులన్నీ కూడా కలుపుకొని పోతారు. మొత్తం మీద పార్టీ అభ్యర్థులు అంటే ఇన్ఛార్జీల అవకాశం ఇచ్చిన తర్వాత పార్టీ అభ్యర్థుల గెలుపు కోసమే అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే రేపు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్నో రకాల అవకాశాలు ఉంటాయి. నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, లేదంటే ఎమ్మెల్సీలు ఉంటాయి, లేదంటే రాజ్యసభకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి, రకరకాల పోస్టులన్నీ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా సామాజిక సమీకరణాల్లో భాగంగా రకరకాల పోస్టులన్నీ కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థి ఒక నియోజకవర్గానికి ఒకే అభ్యర్థి ఉంటారు కాబట్టి ఆ ఒక్కరికి మాత్రమే సర్వేలన్నీ తెప్పించుకున్న తర్వాత ఎవరు గెలిచే వారికి మాత్రం అవకాశం ఇస్తామంటూ కూడా గతంలో చెప్పిన ప్రకారమే జనసేన కావచ్చు, లేదంటే తెలుగుదేశం అధినేతలు వీళ్ళిద్దరూ కూడా కూర్చుని ఈ రకమైన నిర్ణయం తీసుకునే తెలుస్తుంది. ఇందులో బీజేపీ కూడా చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకొని ముగ్గురు పార్టీలకు సంబంధించిన అధినేతలందరూ కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని వీళ్ళ ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇప్పటికే అంటే ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆల్మోస్ట్ కంప్లీట్గా తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులు ప్రకటన వచ్చేసింది. కాబట్టి ఇక ఎన్నికలకు సంబంధించినటువంటి ఆల్రెడీ రణక్షేత్రంలోనే ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయా అభ్యర్థులు అంటే ఇప్పటి వరకు నిన్న మొన్నటి వరకు ప్రకటన అంటే 94 మందిలో ప్రకటన రాని వాళ్ళు కూడా ఇవాళ నుంచి కూడా మరింత దూకుడుగా మరింత ఉత్సాహంగా ప్రజల్లోకి వెళ్ళేందుకు కూడా ఒక అవకాశం ఇది మనంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద తక్కువ టైం ఉంది, ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రజల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి గతంలో తెలుగుదేశం హయాంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ, మరోవైపు ఆల్రెడీ సూపర్ 6 అంటే 2024 ఎన్నికలకు సంబంధించి సూపర్ 6 పథకాలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అమలు చేస్తామంటూ కూడా వాళ్ళు చెప్పారు. కాబట్టి మరి వాటిని కూడా జనాల్లోకి తీసుకెళ్తూ, అదేవిధంగానే వైసీపీకి సంబంధించి గత ఐదేళ్ల సంవత్సరంలో పెద్ద ఎత్తున జరిగినట్టు అవినీతి అక్రమాలు, ఇసుక లేదంటే శాండ్, రకరకాల గ్రానైట్, రకరకాల భూదందాలు ఇవన్నీ కూడా అంటే పొలిటికల్గా ఉన్నటువంటి పార్టీలపైన దాడులు చేయడం, లేదా అక్రమ కేసులు పెట్టడం, లేదా ప్రజల్ని ఇబ్బంది పెట్టే రకంగా చేయడం, ఇవన్నీ కూడా తీసుకెళ్తూ కూడా మొత్తం మీద మరింత దూకుడుగా వెళ్ళేందుకు కూడా వీళ్ళకందరికీ కూడా అవకాశం ఉంటుంది. Nandu.
Right, thank you Gopi. మొత్తం మీద 94 మందితో గతంలో మొదటి లిస్ట్, తర్వాత ఇప్పుడు 34 మందితో మరో లిస్టు ప్రకటించింది టీడీపీ. ఆల్మోస్ట్ అభ్యర్థుల విషయంలో మూడు పార్టీలు కూడా కొంత క్లారిటీ వచ్చినట్లుగానే కనిపిస్తుంది, ఇటు బీజేపీ అయినా సరే, జనసేన అయినా సరే, టీడీపీ అయినా సరే. అయితే ఇక్కడున్న అతిపెద్ద సమస్య ఎన్నికల సమయం వరకు మూడు పార్టీలకి సంబంధించిన క్యాడర్ అయినా సరే, నాయకులు ఇప్పుడు టికెట్ వచ్చిన వాళ్ళైనా లేదంటే ఆస్పిరెంట్స్ అయినా సరే కలిసి పనిచేయడం, క్యాడర్ని తీసుకెళ్లడం ముందు సమిష్టిగా అనేదే పెద్ద సమస్య.